This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా మీరు నగదు రహితగా కార్పోరేట్ వైద్యం తీసుకోవాలంటే స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ మీకు ఎట్లా ఉపయోగపడుతుంది అనేది మనం Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది హెల్తీగా ఉన్నప్పుడే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కసారి అన్ఫిట్ అయిన తర్వాత పాలసీ తీసుకోవాలి అంటే చాలా రకాల కండిషన్స్ ఉంటాయి, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతాము, మీకు సో మెనీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. హెల్తీగా ఉన్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు ఏదైతే పర్టికులర్ ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదైతే 30 days waiting period, 24 months, 12 months ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎర్లీగా మీరు ఎలిజిబిలిటీ అవుతారు. సో దాని తర్వాత మీరు ఎప్పుడు ఎలాంటి అనుకోని సంఘటన జరిగి అటుకోని ఇబ్బందులు ఎదురైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇమీడియట్గా మీకు హెల్ప్ అవుతుంది. సో ఎప్పుడైతే మనం సిక్ అయ్యి అన్ఫిట్ అయ్యే తర్వాత నాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, మేము వచ్చి తీసుకుంటాము, మీకు ఎంత ప్రీమియం అయినా మేము పే చేస్తాం, నాకు ఇమీడియట్ కవర్ అవ్వాలంటే ఆ అవకాశం అయితే లేదు. సో మనం అనుకుంటాం నేను హెల్తీగానే ఉన్నాను, ఫిట్గానే ఉన్నాను, నాకు హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అనుకుంటాం. అది చాలా తప్పు. ఎందుకంటే మన ఆలోచన విధానం మనం మార్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఫైనాన్షియల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నా, యాజ్ వెల్ యాజ్ హెల్త్ ఫిట్గా ఉన్నా, మనం ఎంత యోగా, మెడిటేషన్, XYZ ఎంత ఫిట్గా ఉన్నా సరే, సో ఇవన్నీ మనం సాటిస్ఫాక్షన్ వచ్చి చేస్తాం, అవి కొంత కాపాడతాయి. అది కాకుండా అన్ఫార్చునేట్ థింగ్స్, మేజర్ థింగ్స్ ఏమైనా వచ్చినప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఎందుకంటే మన బ్యాంకులో మీరు ఏదైతే పాలసీ తీసుకున్నారో 5 లక్షల, 10 లక్షల, కోటి రూపాయల, 5 కోట్ల, 10 కోట్ల, అది మన బ్యాంక్ అకౌంట్లో ఉన్నట్టే. సో దాని ద్వారా ఓన్లీ ఒక కార్డ్ అనేది మన హాస్పిటల్లో ఇచ్చేస్తే సో కంప్లీట్గా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది మీకు ఇమీడియట్గా అవుతుంది.